వ్యర్థం కాదు అనర్థం. ప్రతి చెత్త కూడా ఏదో రోజు పనికొస్తుందట. ఎందుకంటే చాలామంది మనం వేస్ట్గా పడేసుకున్న చెత్త మీద బతికి జీవనం సాధించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఒకసారి బయట చూస్తే ఇప్పుడు మనం వేస్ట్ వేస్ట్గా పడేసిన ప్లాస్టిక్ బాటిల్ని, డిస్పోజబుల్ బాటిల్స్ని, అలాగే మన ఇంట్లో వేస్ట్గా ఉన్న పనికిరాని వస్తువులను పడేస్తూ ఉంటే చాలామంది వాటిని ఒక్కొక్కసారి రకరకాలుగా ఉపయోగించుకునే వాళ్ళు ఉంటారు. అలాగే బయట వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుని బతికే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే భారీగా ఏం వచ్చేది అనుకోండి, ఏదో ఆ పూట తిండిపోతుంది అనమాట. అయితే ఇక నుంచి చెత్తను కూడా ఇప్పుడు ప్రభుత్వం కూడా చెత్తని సేకరించి ఆ చెత్త ద్వారా కూడా సంపద సృష్టిస్తోంది. అంటే ప్రతి చెత్తకి కూడా ఒక రోజు వచ్చిందనమాట. గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్యకు పరిష్కారం దిశగా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో రోజు మూడు వేల రెండు వందల టన్నుల వ్యర్థాలు అంటే చెత్తను సేకరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం రెండు వందల టన్నుల మేరకు సేకరిస్తున్నారు. వచ్చే రెండేళ్లలో లక్ష్యాన్ని చేరుకోవాలనేది ప్రభుత్వం ధ్యేయం. ఇందుకోసం చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రాల తీరును కూడా మెరుగుపరచడం, వాటిలో తగినంత సిబ్బందిని చెత్త తరలింపు వాహనాలకు సమకూర్చబోతున్నారు. చెత్త నుంచి ఉత్పత్తి చేసే ఎరువుల అమ్మకంతో పంచాయతీలకి నెలకి పది కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అయితే అంచనా వేస్తున్నారు. వాస్తవానికి గతంలో కూడా ఇది ఉందట. వైసీపీ హయాంలో అయితే మూసేశారట అప్పట్లో ఈ చెత్త నుంచి సంపద సేకరించే కేంద్రాలని. ఇల్లు అలాగే వీధుల్లో రోజు సేకరించిన చెత్త నుంచి ఎరువు తయారు చేసే విధంగా అప్పట్లో కొన్ని కేంద్రాలు అయితే నెలకొల్పారు. అవి సగానికి పైగా పంచాయతీల్లో ఈ కార్యక్రమం విజయవంతంగా అమలు చేసిందట. వైసీపీ ప్రభుత్వం ఈ కేంద్రాలకు నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసిందట. దీంతో అత్యధిక చోట్ల మూతపడ్డాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మూతపడిన సంపద సృష్టి కేంద్రాలను తిరిగి తెరిచేలా చర్యలు చేపట్టారు. మొత్తం పదివేల ఎనిమిది వందల అరవై ఒక్క కేంద్రాల్లో ప్రస్తుతానికి పదివేల రెండు వందల ఐదు పనిచేస్తున్నాయట. వాటిని క్షేత్రస్థాయిలో దాదాపు ఐదు వేల కేంద్రాలు అయితే పనిచేస్తున్నాయి. వీటిలో రోజు గ్రీన్ అంబాసిడర్లు ఇల్లు అలాగే వీధుల్లో నుంచి చెత్త సేకరించి కేంద్రాలకైతే తరలిస్తున్నారు. వాటిలోని గ్రీన్ గార్డులు వ్యర్థాల నుంచి ఎరువు తయారు చేస్తున్నారు. ప్రస్తుతానికి రోజుకు పదిహేను టన్నుల ఎరువు ఉత్పత్తి చేసి కిలో ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయల చొప్పున ధరకు రైతులకైతే విక్రయిస్తున్నారు. అంటే చెత్త వల్ల ఎంత ప్రయోజనం చూడండి. ఈ చెత్త ఎరువుగా మారి మళ్ళీ ఆ రైతులకు ఇస్తే, ఆ రైతులు పంట పొలాలకు వేస్తే మళ్ళీ ఆ ఎరువు ద్వారా మళ్ళీ మనకి పంట తయారై మళ్ళీ మనం తినడానికి ఫ్రెష్గా గింజలు మన దగ్గరికి వస్తాయన్నమాట. అంటే ఈ సమాజంలో ఏది వ్యర్థం కాదు.